అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి 26, 2025 బుధవారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, మాఘమాసం, శిశిర ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు ప్రభుత్వ సెలవు దినం. ఈరోజు మహాశివరాత్రి, ఈశ్వర కళ్యాణం మరియు శ్రీ గోవిందమాంబ సామిత వీరబ్రహ్మేంద్ర స్వామివారి కళ్యాణం. సూర్యోదయం ఉదయం 6:28, సూర్యాస్తమయం సాయంత్రం 6:02. తిథి బహుళ త్రయోదశి ఉదయం 9:46 వరకు, తదుపరి చతుర్దశి. నక్షత్రం శ్రావణ నక్షత్రం సాయంత్రం 4:39 వరకు, తదుపరి ధనిష్టా నక్షత్రం. యోగం పరీగ రాత్రి 2:45 వరకు, తదుపరి శివం. కరణం వనజి ఉదయం 8:58 వరకు, తదుపరి శకుని. శుభ సమయములు. ఈరోజు శుభ సమయములు ఏమీ లేవు. రాహుకాలం పగలు 12 గంటల నుండి 1:30 వరకు. యమగండం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:36 నుండి 12:24 వరకు. వర్జము రాత్రి 8:36 నుండి 10:10 వరకు. అమృత గడియలు తెల్లవారితే 6:08 లగాయతు. ఈరోజు పెళ్లి చూపులకు, వాస్తు పూజలకు, గృహ ఆరంభాలకు మంచిది. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.